Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఎక్కడున్నారో చూసారా? మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం అనమాట. ఎందుకు వచ్చామో ఏంటో ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. మా పాప కూడా వస్తుంది. సాటర్డే ఫ్రైడే నైట్ వచ్చేసాము మేమిద్దరమును. మా ఆయన అయితే రాలేదన్నమాట. వీడియో చేశాను, వీడియో అయితే చూసేయండి.
ఇంక ఇక్కడైతే మా ఆయన ఫ్రైడే వెళ్ళారండి ఊరైతే, పర్మిషన్ తీసుకొని వచ్చేసారనమాట ఆఫీస్ నుంచి. సాటర్డే లీవ్ పెట్టేశారు. ఫ్రైడే ఎందుకంటే వెళ్తున్నారు, సండే షాప్ అనేది క్లోజ్ అయిపోద్దంట, టైల్స్ షాపు. ఇంకా సాటర్డే వెళ్తే ఇంకా జర్నీ అయిపోద్ది, తర్వాత ఇంకా లోడింగ్ చేయరు, తొందరగా లేటుగా వస్తుంది అని చెప్పేసి ముందు రోజే వెళ్ళిపోతున్నారు. అక్కడే ఎలక్ట్రికల్ సామాన్లు కూడా ఉన్నాయంట, అవి చూసుకొని నేను వెళ్ళాలి కదా అని చెప్పేసి ఫ్రైడే రోజే బయలుదేరిపోయారు. ఇంక ఇక్కడైతే నేను మర్చిపోయాను గ్లాస్ వాటర్ ఇవ్వడం. మా ఆయన అడిగారు, ఇంకా నా చేతితో గ్లాస్ వాటర్ తాగేసి వెళ్తారు, నేను మర్చిపోయినా అడుగుతారు, ఆఫీస్కి వెళ్ళినా ఊరు బయటకు ఎక్కడికైనా వెళ్ళినా అడుగుతారనమాట. ఇంకా ఫ్రైడే మధ్యాహ్నం వెళ్ళిపోయారు. సాటర్డే వెళ్తారు అనుకున్నాను నేను, ముందు అన్నారు సాటర్డే వెళ్తానులే అని చెప్పేసి అన్నారు. ఇంక ఇవన్నీ ఆలోచించి ఫ్రైడే బయలుదేరిపోయారు. ఇంక ఇక్కడ ఒక్కలే వెళ్తున్నారు కాబట్టి బండి మీద వెళ్ళిపోతున్నారు. మేము ఫ్యామిలీ అంతా వెళ్తే కారులో వెళ్తామన్నమాట. ఇంకా బయటను చూసారా, క్వార్టర్స్ బయటన బాదం చెట్టు మొత్తం ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. ఈ సీజన్లో అంతే కదా చెట్లు. ఇంకా బండి మీద వెళ్తున్నారు. కొంచెం ఏంటంటే బ్యాక్ పెయిన్ గట్టా వచ్చేస్తుంది అండి ఒక్కొక్కసారి మా ఆయనకైతే. 3 అవర్స్ కదా జర్నీ చేయాలి. ఇంకా రోజు మధ్యాహ్నం అయితే 10 నిమిషాలు తక్కువ 2 బయలుదేరారు. మేము సాటర్డే ఇంకా బయటకు వెళ్తున్నాం, మా అన్నయ్య నేను ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తున్నాము. మేము ఫ్రైడే నైట్ వెళ్ళిపోయాము. మా నాన్నలు ఇంకొచ్చిమన్నారనమాట, వద్దు ఉండక ఒక్కదానివే వచ్చి అని చెప్పేసి అంటే మా అన్నయ్య తీసుకెళ్ళిపోయాడు. ఫ్రైడే నైట్ వెళ్ళిపోయాం. ఇంకా సాటర్డే ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తున్నాం. ఇదైతే ఇవన్నీ టాయ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇది ఎక్కడంటే ఎల్ఐసి ఆఫీస్ బ్యాక్ సైడ్ అండి. ఆ రోడ్లో ఉంటాయి ఇక్కడ టాయ్స్, టెడ్డీ బేర్స్ కానీ మొత్తం అంటే ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ ఉంటాయి కదా, అన్నీ ఉంటాయి. మేము ఒకసారి మా పాపకైతే రోబోట్ తీసుకున్నాము టాయ్. బేరమాడాను అనమాట, తగ్గించారు. ఇంకా బేరమాడితే తగ్గిస్తారేమో. బాగుంటాయి టాయ్స్ పిల్లలకి ఇక్కడ అన్నీను. ఇంకా కాంప్లెక్స్ దగ్గర అయితే మేము స్మార్ట్ బజార్కి వచ్చామండి. స్మార్ట్ బజారు ముందైతే బిగ్ బజార్ అని ఉండేది, స్మార్ట్ బజార్ చేస్తారు. అప్పుడెప్పుడో మేము వచ్చామన్నమాట, మళ్ళీ ఇదే రావడం. మా అన్నయ్య అయితే ఇక్కడ ఎక్కువగా తీసుకుంటాడు వచ్చి, ఏమైనా వాళ్ళ ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి ఏం కావాలని ఇక్కడ వచ్చి కొంటాడు. ఇక్కడ బ్రౌన్ రైస్ చూపిస్తున్నాను కదా, అవి దంపుడు రైస్ అండి అవి. నేను బ్రౌన్ రైస్ కోసమే వచ్చాను. బ్రౌన్ రైస్ అయిపోయి అమెజాన్లో బుక్ చేస్తామని చెప్పాం కదా, అవి అయితే అయిపోయి అందుకోసమనే వచ్చానన్నమాట. ఎక్కడ దొరకట్లేదు షాపులంట. ఇంకా మా అన్నయ్యకి చెప్తే ఇక్కడ స్మార్ట్ బజార్లో ఉంటాయేమో వెళ్దామని చెప్పేసి తీసుకొచ్చాడు.
ఇంకా India Gate special brown rice అనమాట మేము వాడుతున్నాం. ఇక్కడ ఇండియా గేట్ ఉన్నాయి కానీ ఇవన్నీ basmati rice, white rice, brown rice అయితే లేవంట, స్టాక్ అయిపోయాయంట. ఇంక ఇదంతా మేము ముందు చూసామండి. చూసిన తర్వాత మేము అంటే బ్యాక్ సైడ్ బాటిల్తోని బ్రౌన్ రైస్ ఉన్నాయి, అవి చూడలేదు. ఇంక ఇవి చూసాక లేవు కదా ఏం చేస్తామో, ఎక్కడ దొరకట్లేదు, అమెజాన్లోనే మరి బుక్ చేసుకోవాలనుకున్నాం. ఇంక ఇక్కడ బ్రౌన్ రైస్ ఉన్నాయి కదా కనిపిస్తున్నాయి ఎల్లో కలర్ కవర్తోని, అవి అయితే బాస్మతి రైస్. ఇంకా అవి ఎందుకు వేస్ట్ అని చెప్పేసి తీసుకోలేదు. ఇవి లేవు కదా అని చెప్పేసి నేను దంపుడు రైసే ఒక 2 కిలోస్ తీసుకున్నాను అనమాట. లూజ్ ఉన్నాయి కదా అవి తీసుకున్నాను 2 కిలోలు. తీసుకున్న తర్వాత నుంచి ఇక్కడ ఎలాగ మళ్ళీ బ్యాక్ సైడ్కి వచ్చాము. అటుకులు ఉన్నాయండి ఇక్కడ బ్రౌన్ కలరు, అంటే ఆర్గానిక్ ఉన్నాయి, ఇవి తీసుకోలేదు. ఆర్గానిక్ బ్రౌన్ కలర్వి అటుకులు ఉన్నాయి, అవి తీసుకున్నా. ఆ లైన్లోనే ఇగో ఇక్కడంటే కనిపించాయి అనమాట India Gate special brown rice కనిపించాయి. ఇంకా 1 కిలో 151 అనమాట. ఇంకొక బాటిల్ అయితే తీసుకున్నాము. తర్వాత మళ్ళీ అమెజాన్లో బుక్ చేయడం కానీ ఏదో ఒకటి చేద్దామని ఒకటైతే తీసుకున్నాను. ఆ లూజ్ తీసుకున్న దంపుడు రైస్ అయితే ఇంకా పెట్టేశాను, అక్కడ తీసుకోలేదు అవి. ఇంకా ఎక్కడైనా దొరకకపోతే అమెజాన్లో కూడా చూసాము. ఇంటికి వచ్చిన తర్వాత అమెజాన్లో కూడా లేవండి స్టాకు. ఇంక మా అన్నయ్యకి అయితే చెప్పాను, గాజువాక సైడే డ్యూటీకి వెళ్తాడు కదా తను, ఇంకా అటు సైడ్ ఏమైనా రైస్ షాపులు ఉంటే ఒకసారి కనుక్కో అని చెప్పేసి తీసుకోమన్నాం అనమాట. 5 కిలోస్ 10 కిలోస్ అలాగుంటే తీసుకోమన్నాము. ఇంక ఇక్కడైతే అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయండి. మస్క్ మిలాను, జామకాయలు, పైనాపిల్, యాపిల్స్, కమలాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ చూసారా స్ప్రౌట్స్, పెసలును బ్లాక్ చనా ఉంటుంది కదా అది కూడా. ఇంక ఇంట్లో చేసుకోవసరం లేదు, షాపుల్లో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి స్ప్రౌట్స్ అయితే. ఇంకా తర్వాత నుంచి జామకాయలు చూసానండి ఇక్కడ ఎలా ఉంటాయని. అప్పుడు ఒకసారి తీసుకొచ్చాడు మా అన్నయ్య. తర్వాత నుంచి ఇక్కడ స్మార్ట్ బజార్లో చూస్తున్నాను. ఈ జామకాయ అయితే ఇద్దరు తినేయొచ్చండి, ఒకరైతే తినలేమన్నమాట, అంత పెద్దగా ఉంది. స్టమక్ అనేది ఒక 2 పీసులు తిన్నామంటే చాలు స్టమక్ ఫుల్ అయిపోద్ది, అంత పెద్దగా ఉన్నాయి జామకాయలు అయితే. బయటను కూడా దొరుకుతున్నాయి ఇవి, ఇప్పుడు అమ్ముతున్నారు. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం ఫ్రూట్స్, వెజిటేబుల్స్, grocery, తర్వాత బేకరీ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం తిరిగేసాము, ఏమేమి ఉన్నాయి అవన్నీ చూసాను నేను. మా అన్నయ్య ఎప్పుడూ వస్తుంటాడట, నేను వెళ్ళాను కాబట్టి ఇంకా అంటే అది ఎప్పుడో వచ్చాం, బిగ్ బజార్ అని పేరు ఉన్నప్పుడు వచ్చాం. తర్వాత స్మార్ట్ బజార్ చేశాక ఇదే రావడం నేను షాప్కి అయితే. ఇంకా లిఫ్ట్ పక్కన ఇవన్నీ ఉన్నాయండి, సోంపు, రకరకాల సోంపులు, తర్వాత ఉసిరి ఇవి ఉంటాయి కదా, ఉప్పు ఉసిరి అవన్నీ ఉన్నాయి. అవి చూసుకున్నాక మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాం. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో నుంచి అగరబత్తులు, హార్పిక్, బాత్రూమ్ క్లీనర్స్ అవన్నీ ఉన్నాయి, సబ్బులు గట్రా అన్నీ ఉన్నాయి.
తర్వాత నుంచి బిస్కెట్లు, చాక్లెట్లు అవన్నమాట. ఇంకా మేమైతే బిస్కెట్ల దగ్గరికి వెళ్ళాము. న్యూట్రీ చాయిస్ ఉన్నాయో లేవో చూడడానికి వెళ్ళాము. ఉన్నాయి. నేను ఎక్కువ ఇవేనండి వాడతాను. మేరీ బిస్కెట్ల కన్నా ఇంకేమైనా గుడ్డే అవేంటి వాడను, ఇవే న్యూట్రీ చాయిస్ బాగుంటాయి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది, డైజెషన్ మంచిగా ఇది అవుతుంది అనమాట. మేరీ గోల్డ్ ఏంటంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కానీ అవి క్రంచీగా బాగుంటాయండి చాయ్తో తాగినప్పుడు తింటే. ఇంకా ఇక్కడ టాయ్స్ కనిపిస్తున్నాయి కదా, మా పాపను కానీ తీసుకొచ్చానంటే ఏదో ఒక టాయ్ కొనమనే చెప్తుంది. ఇంకా నేనేం కొనలేదు, మా అన్నయ్య అయితే తీసుకుంటాను అన్నాడు కానీ నేను వద్దనేసి చెప్పేశాను. ఇంకా ఇంట్లోనే ఎక్కువ ఉన్నాయండి టాయ్స్, అవే కొంచెం నీట్గా ఉంచదు, ఆడుకుంటుంది, మళ్ళీ అక్కడక్కడ ఉంటాయి. ఇంక తర్వాత నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి ఇవన్నీ అండి steel సామాన్లు అనమాట. బాగున్నాయి steel సామాన్లు అయితే, బాక్సులు అయితే బాగున్నాయి. లంచ్ బాక్సెస్ పిల్లలకి చిన్న చిన్న బాక్సులు బాగున్నాయండి. నేనైతే మా పాపకైతే బాక్స్ బయట షాప్లో తీసుకున్నాను. ఇక్కడైతే భలే ఉన్నాయి లంచ్ బాక్సులు అయితే స్టీల్వి. మామూలుగా మనమైతే వేరేగా కొంటున్నాం కదా, బయటికి ప్లాస్టిక్ ఉండి లోపల steel ఉంటుంది. వాటికన్నా ఇవే బాగుంటాయి, మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా కాఫీ టీ తాగుతాం కదా కప్పులు, అవి మీడియం సైజు, కొంచెం పెద్దవి, చిన్నవి అవి కూడా ఉన్నాయి. స్మార్ట్ బజార్ ఏంటంటే వెడ్నెస్డే గట్టా అప్పుడు మనకి ఆఫర్లు బాగా ఎక్కువ ఉంటాయంట. తక్కువ అంటే ఇప్పుడు తక్కువ ఉంటుంది ఆఫర్ అనేది, బై వన్ గెట్ వన్ అవి కూడా ఉన్నాయి కానీ తక్కువ ఉంటుంది. ఆఫర్లు ఉంటాయి కానీ తక్కువ. వెడ్నెస్డే అయితే కొంచెం ఎక్కువ ఉంటాయంట. మా అన్నయ్య అంటే అప్పుడు వస్తే బాగుండు, ఆఫరు బాగా పెడతారు అంటే, మరి నాకు అవ్వదండి అప్పుడు వెడ్నెస్డే అయితే. సాటర్డే సండే నాకు ఖాళీగా ఉంటుంది అనమాట, హాలిడేస్ ఉంటాయి, పాపకి ఖాళీగా ఉంటుంది. వెడ్నెస్డే అవ్వదని చెప్పేసి ఇంకా మేము సాటర్డే వెళ్ళిపోయాము. నాకు ఆ steel సామాన్లో కన్నా ఇది కాఫీకి బాగుంటుందండి కప్ అయితే, కొంచెం పెద్దగా ఉంది. మామూలు మేము పెంగాని వాడాం కానీ అవి ఏంటంటే ట్రాన్స్ఫర్లు కాదు కానీ ఇరిగిపోతున్నాయి అలాంటివి, గ్లాస్కి కానీ అవి కానీ ఇరిగిపోతున్నాయి. అందుకని నేను ఇంకా అవన్నీ అవాయిడ్ చేయాలనుకుంటున్నాను. steel ఎక్కువ తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నా. అందుకే నా కాఫీ మగ్గు నాకు బాగా నచ్చిందనమాట. కాఫీ తాగడానికి బాగుంటుంది. నేను తీసుకోలేదు ఇంకా, మా ఆయన్ని ఎప్పుడైనా తీసుకొని రావాలి. ఇంక ఇక్కడ క్యాన్ చూపిస్తున్నాను కదా, ఇది నెయ్యి ఉంటుంది కదా, అది వేసుకుంటే బాగుంటుంది ఆ క్యాన్లోన. steel అయితే ఏం తీసుకోలేదండి, ఇంకోసారి రావాలి మా ఆయనతోనే తీసుకొని వస్తే అప్పుడు కొనిపించిన బాగుంటుంది. కానీ నేను ఒక్కదాన్ని వచ్చాను కాబట్టి మెయిన్ ఏంటంటే బ్రౌన్ రైస్ స్ప్రౌట్స్ బాక్స్ కోసమే వచ్చాను అనమాట. ఇక్కడ చూసారు కదా కేక్ సంబంధించినవి ఇవన్నీ అనమాట, రకరకాలుగా ఉన్నాయి అన్నీను. నాకైతే కేక్ చేయడం రాదు, ఎప్పుడూ ట్రై చేయలేదు, ట్రై చేయాలి అంటే షుగర్తో కాకుండా బెల్లంతో చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా ట్రై చేస్తాను, ఇంట్రెస్ట్ రావాలి కదా, ఇంట్రెస్ట్ వస్తే చేద్దాం అనుకుంటున్నాను.
అండ్ మామూలుగా మనకి గిన్నెలో ఉంటాయి కదా అవి, అందులో ట్రై చేశాక అప్పుడు బాగా వస్తే అలాంటివి కొనుక్కున్నా పర్వాలేదన్నమాట. ఇంక ఇక్కడ చూసారు, ఇది గ్రేటింగ్ బాగుంది. ఇది కూడా కొత్త మోడల్ అనుకుంటా. మామూలుగా మనము బయటన పళ్ళెంలో పెట్టి చేస్తాము, కిందన పడిపోతూ ఉంటుంది. ఇలా గ్రేటింగ్ చేస్తే మంచిగా స్టోరేజ్ అవుతుంది కదా లోపల, కిందన పడకన్నా బాగుంటుంది. తర్వాత బ్రాస్ను కాపర్ స్పూన్లేండి, పిల్లలకైతే మంచిదన్నమాట ఇవి పెడితే, దీంతో పెడితే చిన్నపిల్లలు ఉంటారు కదా వాళ్ళకి. ఇంక ఇక్కడ ఏంచి లూజ్గా అమ్ముతున్నారండి ఇవి, సాంబార్ ఇడ్లీలు పెట్టుకోవడానికి ఇడ్లీ ట్రే ఉంటుంది కదా అదనమాట. చిన్న చిన్న ఇడ్లీలు సాంబార్లో వేసుకొని తింటారు కదా అవి, అది కూడా బాగుంది. ఇంక ఇవి ఏటేటి ఉన్నాయి మొత్తం కొనేది ఏట్లేదు కానీ మొత్తం ఏమున్నాయి అవన్నీ చెక్ చేసుకొని వెళ్ళాను. తర్వాత ఇక్కడ బాక్సులు చూడండి, అందులో కత్తులు, కటార్లు, స్పూన్లు అవన్నీ ఉన్నాయన్నమాట. మా అన్నయ్యకి చెప్తున్నాను, నీ పెళ్ళికి ఇదే గిఫ్ట్ ఇస్తానురా అని చెప్పేసి అంటున్నాను కొనేసి. ఇంక ఇవన్నీ సెకండ్ ఫ్లోర్ కదండి, ఇవన్నీ చూసిన తర్వాత స్ప్రౌట్స్ బాక్స్ కోసం వెతుకుతున్నాం అనమాట. ఇక్కడ ఎతికాం ఎతికాం దొరకలేదు. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకి అడిగితే లేవనేసారు. దానికోసం వచ్చాం, అది కూడా లేదంట. ఇంక మా అన్నయ్య నుంచి ఇంకెందుకు ఉంది కదా మా ఇంట్లోనే, అది పట్టుకెళ్ళిపో, నేను ఇంకోటి ఆర్డర్ పెట్టుకుంటాను అమెజాన్లో, అది తీసుకెళ్ళిపోలే అని చెప్పేసి అన్నాడు. నేనైతే అది తీసుకుని వచ్చేసాను, స్ప్రౌట్స్ బాక్స్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నది కదా అది. ఇంక ఇవన్నీ ప్లాస్టిక్ వెండి బాక్సులు కానీ బాగున్నాయి అన్నమాట. ప్లాస్టిక్ కూడాను స్టోర్ చేసుకున్నవి గట్టను స్టోరేజ్ పెట్టుకుంటాం కదా కొన్ని కొన్ని స్ట్రాంగ్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా ఉన్నాయండి. మరి అంటే డెలికేట్ కాకుండా క్వాలిటీగా ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా మేమైతే shopping చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా ఆన్ the వేలోనే మా క్వార్టర్స్ అనమాట. మా క్వార్టర్స్ ముందు వస్తుంది, తర్వాత మా అమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది కదా, అందుకని ఇంకా ఆ లగేజ్ అంతాను క్వార్టర్స్లో పెట్టేసి మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి 7 అయ్యింది.
ఇంక ఇక్కడైతే మా అమ్మ టమాటా రైస్ చేసిందండి, చాలా బాగుందన్నమాట. ఇంకా నైట్కి టమాటా రైస్ తినేసాము. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Okay friends, bye.